ఏపీలో రైతులకు గుడ్ న్యూస్. తీవ్ర వర్షాభావం కారణంగా 2023 ఖరీఫ్ సీజన్లో ఏర్పడిన కరువుతో పాటు 2023-2024 రబీ సీజన్ ఆరంభంలో మిచాంగ్ తుఫాన్తో పంటలు కోల్పోయిన రైతులకు పంట నష్టపరిహారం, ఇన్పుట్ సబ్సిడీ అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ రెండు విపత్తుల వల్ల నష్టపోయిన సుమారు 12 లక్షల మంది రైతులకు 1294 కోట్లు అందించేందుకు ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. ఈ మేరకు ఈ నెల 6వ తేదీన తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి బాధిత రైతుల ఖాతాలకు నేరుగా సాయాన్ని జమ చేయనున్నారు. వైఎస్ఆర్ రైతు భరోసాతో పాటు సున్నా వడ్డీ రాయితీ కింద రైతన్నలకు 1294 కోట్లు అందించగా మరోసారి అన్నదాతలకు సాయం అందించనున్నారు. ప్రకృతి వైపరీత్యాల వేళ పంటలు కోల్పోయిన రైతులకు ఆ సీజన్ ముగియకుండానే పరిహారాన్ని అందజేస్తోంది. ఏ సీజన్లో జరిగిన నష్టాన్ని అదే సీజన్ ముగిసేలోగా అందజేస్తోంది. వర్షాభావంతో గత ఏడాది ఖరీఫ్లో 84 లక్షల ఎకరాలకు గాను సుమారు 63 లక్షల ఎకరాల్లో పంటలు సాగయ్యాయి. కేంద్ర మార్గదర్శకాలకు అనుగుణంగా 6 ప్రామాణికాలను తీసుకున్నారు. ముఖ్యంగా వర్షపాతం, పంట విస్తీర్ణం, ఉపగ్రహ ఆధారిత పంటల పరిస్థితి, జల ప్రవాహం, భూగర్భ జలాలు, జలాశయాలు వంటి స్థాయిలు ఆధారంగా 7 జిల్లాల్లో 103 మండలాలు కరువు బారిన పడినట్టు గుర్తించి సీజన్ ముగియకుండానే ప్రకటించారు. పరిస్థితుల్లో సుమారు 14,23,995 ఎకరాల్లో 33% కన్నా ఎక్కువ శాతం పంట నష్టపోయినట్టు గుర్తించారు. క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత 6.96 లక్షల మంది రైతులకు 847 కోట్ల పెట్టుబడి రాయితీ చెల్లించాలని లెక్క తేల్చారు. మిచాంగ్ తుఫాను వల్ల 22 జిల్లాల్లో సుమారు 6 లక్షల ఎకరాల్లో 33% కన్నా ఎక్కువ శాతం పంట దెబ్బతిన్నట్టు గుర్తించారు. 4.5 లక్షల మంది రైతులకు 442 కోట్ల పెట్టుబడి రాయితీ చెల్లించాలని అంచనా వేశారు. ఖరీఫ్ సీజన్లో 5,000 ఎకరాల్లో పంట నష్టపోయిన 1,892 మంది రైతులకు 5 కోట్ల పరిహారం చెల్లించాలని అంచనా వేశారు. మొత్తం 20,93,377 ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. 11,59,126 మంది రైతులకు 1,294 కోట్ల పరిహారం చెల్లించాలని లెక్క తేల్చారు. కేంద్రం నిర్ణయించిన దానికంటే ఎక్కువ సాయం అందించాలన్న లక్ష్యంతో గతంలో ఎన్నడూ లేని విధంగా పెట్టుబడి రాయితీని ప్రభుత్వం పెంచింది. వ్యవసాయ భూముల్లో మట్టి, ఇసుక మేటలు తొలగించేందుకు గతంలో హెక్టార్కి 12,000 ఇవ్వగా దాన్ని 18,000కు పెంచింది. దెబ్బతిన్న వర్షాధార పంటలకు హెక్టార్కి 6,800 చొప్పున ఇస్తున్న పరిహారాన్ని 8,500కు పెంచారు. నీటి పారుదల భూములైతే గతంలో 13,500 చొప్పున చెల్లించిన పరిహారాన్ని 17,000కు పెంచారు. మరోవైపు వరి, వేరుశెనగ, పత్తి, చెరకు ఈ పంటలకు గతంలో హెక్టార్కి 15,000 చొప్పున ఇస్తే దాన్ని 17,000కు పెంచారు. ఉద్యాన పంటలకు 7,500 నుంచి 17,000కు పెంచారు. మామిడి, నిమ్మజాతి తోటలకు 20,000 నుంచి 22,500 చొప్పున, మలబరీకి 4,800 నుంచి 6,000కు పెంచేవాలని నిర్ణయించారు. ప్రభుత్వంపై భారం పడినప్పటికీ కష్టాల్లో ఉన్న రైతులకు ఎంత చేసినా తక్కువనే ఉద్దేశంతో పెట్టుబడి రాయితీని పెంచి మరీ ప్రభుత్వం చెల్లిస్తోంది.